Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది రంగులతో ఆంజనేయ స్వామి వారి చిత్రాన్ని ఏ విధంగా చిత్రించాడు ఒక కళాకారుడు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఆంజనేయ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము. ఇది ఫ్రెండ్స్, రంగులతో ఆంజనేయ స్వామి వారి చిత్రాన్ని ఏ విధంగా చిత్రించారు ఒక కళాకారుడు అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై ఆంజనేయ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.